శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పార్థ, నేను జాగ్రత్తతో కర్మను ఆచరించకపోయినచో ఈ మనుషులందరూ నా మార్గమునే అనుసరింతురు. లోక సంరక్షణార్థం కర్మల ఆచరించుచునే ఉన్నాను అని క్రిందటి భాగంలో మనకు తెలియజేశారు కృష్ణ పరమాత్మ. నేను సర్వేశ్వరుడను, సత్య సంకల్పుడను. నా సంకల్పమాత్రమున ఈ విశ్వమంతయు సృజింతును, పాలింతును, నాశనము కూడా చేసెదను. నేను లోక కళ్యాణము నాశించి స్వచ్ఛందముగా వసుదేవుని ఇంట మానవుడుగా జన్మించినప్పటికీ తత్కులోచిత కర్మలను జాగ్రత్తగా ఆచరింపకపోయినచో అల్పజ్ఞులైన మానవులు శ్రీకృష్ణుడంతటి వాడు చేసినదే సరి అయిన ధర్మమని భావించి అనుసరింతురు. ఈ విధముగా వారు తమ తమ వర్ణాశ్రమోచిత కర్మలనాచరింపనందువల్ల చేయకూడని పనులను ఆచరించినందువలన పాపము కలుగును. పైగా ఆత్మజ్ఞానము లభింపక నరకమునకు కూడా పోయెదరు. అర్జున, నేను అవతరించినప్పుడు ఆయా వర్ణాశ్రమానుగుణమైన కర్మలు చేయనిచో నన్ను అనుసరించే ఈ సామాన్య ప్రజలు కూడా చెడిపోయెదరు. అందువల్ల నేను వర్ణ సంకరానికి కర్తనై ఈ ప్రజలను చెడగొట్టిన వాడనగుదును. అర్జున, నేను కులోచితమైన కర్మను ఆచరింపనిచో శిష్టులైన వారందరూ నేను ఆచరించినదే ధర్మమని భావించి కర్మలను ఆచరింపక చెడిపోయెదరు. అట్లే నేను శాస్త్రోక్తమైన ధర్మములను పాలించక పోయినచో శిష్టులు కూడా నా వలనే శాస్త్ర ధర్మములకు అనుష్ఠింపక భ్రష్టులగుదురు. కావున వారు భ్రష్టులగుటకు నేను కారణము అగుదును. ఇట్లు వీరినందరినీ చెడగొట్టిన వాడనగుదును. అట్లే శిష్టజన శ్రేష్ఠుడైన పాండురాజుకు పుత్రుడు ధర్మరాజుకు తమ్ముడవైన నీవు జ్ఞాననిష్టయందు మాత్రమున్నచో నిన్ను అనుసరించే అల్పజ్ఞులు శిష్టులైన ముముక్షువులు కూడా తమ కర్తవ్యమును మరచి కర్మయోగ నిష్టను త్యజింతురు. అందువల్ల ఇతరులకు ఆదర్శముగా ఉండవలసిన విద్వాంసుడు కూడా కర్మానుష్ఠానమును తప్పక ఆచరింపవలెను.
అర్జున, అజ్ఞానులు కర్మయందు ఆసక్తులై కర్మలను ఆచరించినట్లు జ్ఞాని అయిన వాడు కూడా సామాన్యులను సన్మార్గములో నడిపించుటకై కర్మలను ఎట్టి ఆసక్తి లేక చేయవలెను. ఆత్మజ్ఞానము లేని వారు అవిద్వాంసులు. వారు కర్మలతో విడదీయరాని సంబంధమును పెట్టుకొందురు. వారికి ఆత్మజ్ఞానము లేనందువలన ఆత్మజ్ఞానమును పొందుటకు ఉపయోగించు జ్ఞానయోగమందు అధికారముండదు. వారు ఆత్మజ్ఞానమును పొందుటకు కర్మయోగమునే ఆశ్రయించెదరు. అదే విధముగా ఆత్మజ్ఞానము సంపూర్ణముగా ఉన్నందువలన కర్మయోగమున ఆసక్తి చూపని జ్ఞానయోగాధికారి కూడా శిష్టుడే. అతడు లోకమునకు మార్గదర్శిగా ఉండుటకు కర్మయోగమును తప్పక ఆచరింపవలెను. అతని ఆచారమును చూచి సామాన్యులు ఇది శిష్టుల దర్శము, ఇది శిష్టుల ధర్మము అని నిశ్చయించుకుని ఆచరింతురు. జ్ఞాని అయినవాడు కర్మాసక్తులైన అజ్ఞానులకు భేదబుద్ధిని కలిగింపరాదు. పైగా యోగయుక్తుడై కర్మలను ఆచరించుచు అజ్ఞానులకు కర్మ కర్మలందు ప్రీతి కలుగునట్లు ప్రవర్తింపవలెను. ఆత్మజ్ఞానమేమియూ లేని వారు అజ్ఞానులు. వారు జ్ఞానయోగమును సాధనముగా చేసుకొనలేరు. వారు మోక్షమును కోరుకొన్నప్పుడు అనాది కర్మ వాసనల వలన వారికి కర్మయోగమందు మాత్రమే అధికారముండును. అట్టి స్థితిలో జ్ఞాని అయిన వాడు ఆత్మజ్ఞానమును పొందవలెనన్న కర్మయోగముచే కాక ఇతర యోగముల చేత కూడా పొందవచ్చునని అజ్ఞాని బుద్ధియందు భేదభావమును కలిగింపరాదు. వారి మనస్సును చెడగొట్టకూడదు. పైగా ఆత్మజ్ఞానమున్నందువలన జ్ఞానయోగమును చేయగలిగినను పూర్వోక్త రీత్యా జ్ఞానయోగము కంటే కర్మయోగమే ఆత్మజ్ఞానమును కలిగించునను బుద్ధితో ఉన్నట్లు తాను కర్మలను ఆచరింపవలెను. అందువలన శ్రేష్ఠుని మార్గమును అనుసరించు అజ్ఞానులకు సమస్త కర్మలయందు ప్రీతి పుట్టును.
కర్మయోగాన్ని ఆచరించే జ్ఞాని అజ్ఞాని మధ్య భేదమును చూపుచూ ఆత్మ తాను అకర్తనను, కార్యమును చేయుట లేదను భావము కర్మయోగమునకు కూడా ఆవశ్యమని చెప్పుచున్నారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.